సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. శ్రీరామనామమే చేయుదము. దశావతారుని కనరండి దండిగ భజనలు చేయుదము. దశావతారుని కనరండి దండిగ భజనలు చేయుదము. పత్రము పుష్పము ఫలములతో ఘనముగ పూజలు చేయుదము. పత్రము పుష్పము ఫలములతో ఘనముగ పూజలు చేయుదము. సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. హరే రామ అని పలకండి, శ్రీరామ రామ అని పిలవండి. హరే రామ అని పలకండి, శ్రీరామ రామ అని పిలవండి. ఈ జగమంతా రామమయమని నిశ్చల మనసుతో నమ్మండి. ఈ జగమంతా రామమయమని నిశ్చల మనసుతో నమ్మండి. సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. ఏకాగ్రతతో పిలువుమయా శ్రీరామ రామ అని పలుకుమయా. ఏకాగ్రతతో పిలువుమయా శ్రీరామ రామ అని పలుకుమయా. హరియే రామ హరియే కృష్ణ హరియే నారాయణుడండి. హరియే రామ హరియే కృష్ణ హరియే నారాయణుడండి. సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. మనసును పదిలము పరచండి మనుషులంతయే ఒక్కటిగా. మనసును పదిలము పరచండి మనుషులంతయే ఒక్కటిగా. నమ్మిన వారికి మోక్షమయా, నమ్మని వారికి నరకమయా. నమ్మిన వారికి మోక్షమయా, నమ్మని వారికి నరకమయా. సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. సమాజమంతా చేరండి శ్రీరామనామమే చేయుదము. శ్రీరామనామమే చేయుదము.